హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో ఇప్పుడు మీరు చూస్తున్న ఈ కుర్తీ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అని నేను మీకు ఈ వీడియోలో చాలా క్లియర్గా చెప్తాను. సో కుర్తీ స్టిచ్ చేయడం అయితే చాలా ఈజీ, ఎవరైనా స్టిచ్ చేయొచ్చు. ఒక మిషన్ తొక్కడం వస్తే చాలు స్టిచ్ చేయొచ్చు. కాకపోతే ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఏంటి అంటే మనకి రెండే రెండు ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి. అదేంటి, ఒకటి వచ్చేసి మనకి సైడ్ జాయింట్స్ స్టిచ్ చేయడము, ఇంకొకటి వచ్చేసి కట్స్ స్టిచ్ చేయడం. ఈ రెండింటి గురించి తెలిసింది అనుకోండి, మనం ఇలాంటి పంజాబీ డ్రెస్, కుర్తీ, టాప్స్ అంటే ఎన్ని రకాలుగా అయినా కూడా మనం స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవచ్చు. అవి ఏ విధంగా అనేది స్టెప్ బై స్టెప్ ఇక్కడ మనం క్లియర్గా చూద్దాము. దీనికోసం మనం థ్రెడ్ పైపింగ్ అయితే రెడీ చేసి పెట్టేసుకుంటాను చూడండి. సారీ. సో ఇక్కడ దీనికోసం వచ్చేసి సెల్ఫ్ కలర్ థ్రెడ్ పైపింగ్ డోరీ అయితే నేను రెడీ చేసి పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ నేను యూజ్ చేసిన థ్రెడ్ నెంబర్ వచ్చేసి 8 నెంబర్. దీనికి వేరే యూజ్ చేస్తే మంచి అనిపించదు అనేసి దీంతోనే యూజ్ చేసుకుంటున్నా. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనకి back side boat neck, front side అయితే వి షేప్ అయితే మార్కింగ్ పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ రెండింటికి కూడా ఫస్ట్ మనం థ్రెడ్ పైపింగ్ అయితే వేసేసుకుందాము. మీకు ఇక్కడ ఈ వీడియో చూస్తున్నట్లయితే మీకు ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ ఏ విధంగా వేయొచ్చు అనేది మీకు ఈజీగా అర్థమవుతుంది. చాలామందికి వీ నెక్ దగ్గర మధ్యలో షేపు, ఇలా పార్ట్ నెక్ ఉన్నప్పుడు కూడా మీకు షేప్స్ అనేవి సరిగ్గా రావట్లేదు అనేది కొందరు చెప్తున్నారు. సో అలాంటి వాళ్ళైతే మొత్తం క్లియర్గా చూసేసేయండి. ఇప్పుడు ఫస్ట్ నేను వీ నెక్కి థ్రెడ్ పైపింగ్ అయితే వేసి చూపిస్తున్నాను చూడండి. ఆ మూల ఉంది చూడండి, ఆ మూల దగ్గర ఎలా మలుపుకోవాలి అనేది మనం క్లియర్గా చూడండి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత మిడిల్ కార్నర్ వచ్చింది కదా, ఈ మిడిల్ కార్నర్ దగ్గర ఫస్టే మనం థ్రెడ్ పైపింగ్ రెడీ చేసి పెట్టేసుకున్నాం చూడండి. దీనికి ఫస్టే కచ్ మార్కులు పెట్టుకోవాలి. కచ్ మార్కులు పెట్టుకోవడం వల్ల మనకి కరెక్ట్ కార్నర్ వరకు స్టిచ్ వేసేసుకొని సూది కిందికి పెట్టి మిషన్ పాదం అనేది పైకి లేపండి. ఆ విధంగా లేపుకున్న తర్వాత క్లాత్ అనేది తిప్పుకోవాలి. ఇలా చేయడం వల్ల మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. లేదనుకోండి అక్కడ మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా రాదు. మీరు స్టార్టింగ్లో చూసింటారు కదా షేప్ అనేది ఎంత పర్ఫెక్ట్గా ఉందో, సేమ్ అదే విధంగా back side boat neck with drop shape ఇచ్చినాం కదా, దానికి కూడా థ్రెడ్ పైపింగ్ వేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ మనము కరెక్ట్గా కార్నర్ దగ్గరకు వచ్చిన తర్వాత, రౌండ్ ఉన్న దగ్గర మనం స్టిచ్ చేయగలుగుతాం. కార్నర్ దగ్గరకు వచ్చిన తర్వాత, మూలల దగ్గరకు వచ్చిన తర్వాత ఫస్టే ఈ విధంగా కచ్ మార్కులు అయితే పెట్టేసుకోవాలి. ఈ విధంగా కచ్ మార్కులు పెట్టుకోవడం వల్ల మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే కచ్ మార్కులు పెట్టుకోవడం అయితే ఎంత ఇంపార్టెంటో, మళ్ళీ మూలల దగ్గరకు వచ్చిన తర్వాత సూది కిందికి పెట్టుకొని మిషన్ పాదం అనేది పైకి లేపినప్పుడు మాత్రమే క్లాత్ అనేది మనకి ఫ్రీగా మూవ్ అవుతుంది. అలా చేయడం వల్ల మనకి షేప్ అవుట్ కాకుండా పర్ఫెక్ట్ షేప్ అయితే వచ్చేస్తుంది. ఇక్కడ ఇంకొక చాలా మందికి ఉన్న ప్రాబ్లం ఏంటి అంటే, అక్కయ్య మా మిషన్ పైన నార్మల్ పాదంతోనే థ్రెడ్ పైపింగ్ రావట్లేదు అంటారు, లేదంటే సింగిల్ పాదంతో కూడా థ్రెడ్ పైపింగ్ రావట్లేదు అంటారు. సో దానికోసం నేను చెప్పేది ఏంటి అంటే, మీ దగ్గర ఉన్న చిన్న మిషన్ దగ్గర నుండి పెద్ద మిషన్ల వరకు నార్మల్ పాదంతో కూడా థ్రెడ్ పైపింగ్ వస్తుంది. రావాలి అంటే మనం మిషన్లో రెండు సెట్టింగ్స్ వేసుకోవాలి. ఆ రెండు సెట్టింగ్స్ ఏంటి అనేది ఆల్రెడీ మనం Gouthami creations యూట్యూబ్ ఛానల్ అంటే మన ఛానల్లో వీడియో పోస్ట్ చేసినాను. ఒకసారి మీరు ఆ వీడియో అయితే చూడండి. నేను వీలైతే లింక్ డిస్క్రిప్షన్లో యాడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఓకే, అవి రెండు చూసారు అనుకోండి, మీ మిషన్ ఆ సెట్టింగ్స్ వేసేసుకొని మీరు నార్మల్ మిషన్ నార్మల్ పాదంతోనే థ్రెడ్ పైపింగ్ అయితే వేసేసుకోవచ్చు. థ్రెడ్ పైపింగ్ అనేది ఎప్పుడు కూడా మనకి లైనింగ్కి మాత్రమే జాయిన్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా మనం లైనింగ్కి front neck back neck join చేసేసుకున్నప్పుడు షేప్ ఎక్కడైనా అవుట్ అయినా ఎక్కడ కూడా చేంజ్ కాకుండా షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఆ తర్వాత ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్ పైన లైనింగ్ కలిపి పెట్టేసుకొని, ఒకవేళ మీకు క్లాత్ మూవ్ అవుతుంది అనే ఉద్దేశం ఉంటే సైడ్కి సేఫ్టీ పిన్స్ అయితే పెట్టేసుకోండి. నార్మల్గా బ్లౌజ్కి అయితే అవసరం లేదు, కానీ ఇది కొంచెం బరువు ఉండి కిందికి లాగినట్టుగా అవుతుంది కదా, అందుకోసమే నేను కూడా పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని రివర్స్లో స్టిచ్ చేస్తే తెలుస్తుంది అక్కే అంటే తెలుస్తుంది. ఒకవేళ తెలియట్లేదు అనుకుంటే ఇంతకుముందు వేసిన కుట్టు ఉంటుంది కదా, సేమ్ అదే కుట్టు పైన వేసేసుకోండి. లేదంటే ఆటోమేటిక్గా మీరు మిషన్ పైన కూర్చున్నారు స్టిచ్ చేస్తున్నారు అంటే మీకు తెలుస్తుంది. ఎందుకంటే మనం థ్రెడ్ వేయడం వల్ల ఒక సైడ్ లావుగా ఉంటుంది కదా, ఆటోమేటిక్గా తెలిసిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ ఎందుకు వేయాలి అంటే ఇది వచ్చేసి మనకి ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ అంటాం. అంటే మనకి ఖర్చు అనేది బయటికి కనబడదు. బొటిక్లో షాప్స్లలో ఎక్కువగా ఇదే మెథడ్ అయితే ఫాలో అవుతారు. నార్మల్గా స్టిచ్ చేస్తేనేమో కొంచెం ఆడ్గా కనిపిస్తుంది, అంటే బయటికి కనపడడం వల్ల నీట్గా ఉండదు. ఈ విధంగా స్టిచ్ వేసేసుకుంటే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఒకసారి వచ్చిన కస్టమర్స్ మళ్ళీ మళ్ళీ వస్తారు. అదేవిధంగా ఒకవేళ మనం మనీ ఎక్కువ ఛార్జ్ చేసినా కూడా ఇస్తారు, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే వాళ్ళకి ఫినిషింగ్ నీట్గా ఉండాలి, మనం టైంకి ఇవ్వాలి. ఇవి రెండు ఫాలో అయినాం అనుకోండి, కస్టమర్స్ ఎటు వారు టైలరింగ్లో లాస్ట్ అవ్వడం అనే ముచ్చటనే ఉండదు. ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్నాం కదా, స్టిచ్ వేసేసుకున్న తర్వాత మిడిల్లో ఉన్న ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంది చూడండి, ఈ మిడిల్లో ఉన్న ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అంతా కూడా కట్ చేసేసుకోండి. ఇది కట్ చేసుకోవడం ఏ విధంగా అంటే లైనింగ్ ఎంతైతే ఉందో సేమ్ లైనింగ్ అంతే కట్ చేసేసుకోండి, ఎక్కువ తక్కువ కట్ చేయకండి. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత కచ్ మార్కులు అయితే పెట్టేసుకోవాలి. కచ్ మార్కులు నేను ఏ విధంగా పెడుతున్నానో చూడండి, అదే విధంగా కొంచెం దగ్గర దగ్గరికి పెట్టుకోండి. దగ్గర దగ్గరికి పెట్టుకోవడం వల్ల షేప్ అనేది పర్ఫెక్ట్గా మూలలు అనేవి మంచిగా తిరుగుతాయి. ఒకవేళ మీరు తీసుకోలేదనుకోండి మూలలు అనేవి నీట్గా తిరగవు, అంతే. ఇదిగోండి ఈ విధంగా సేమ్ ఇంకొక సైడ్ కూడా ఇదే విధంగా తీసేసుకోండి. మా థ్రెడ్ పైపింగ్ కోసం క్లాత్ ఏది యూజ్ చేయొచ్చు అంటే ఏ క్లాత్ అయినా యూజ్ చేయండి, కాకపోతే ప్లెయిన్ కాటన్ మాత్రం యూజ్ చేయకండి, ఎందుకంటే కలర్ షేడ్ అవుతుంది. అందుకోసం ఒకవేళ సెల్ఫ్ అయితే ఏ విధంగా వేసుకోవాలని చూపించినాను కదా, ఒకవేళ సెల్ఫ్ క్లాత్ బాగా పల్చగా ఉండి మనం లోపల వేసిన థ్రెడ్ కనబడుతుంది అని అనుకున్నప్పుడు డబుల్ కూడా వేసుకోవచ్చు. Okay, double thread double cloth fold చేసేసుకొని కూడా మనం సెల్ఫ్ పైపింగ్ అనేది రెడీ చేసి పెట్టేసుకోవచ్చు. అదొకటి షార్ట్ పోస్ట్ చేస్తాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత లోపల ఉన్న ఫ్యాబ్రిక్ అంతా రిటర్న్ తీసేసుకోండి. ఇలా ఒక మూల దగ్గర కరెక్ట్గా రాకపోతే ఒకసారి పెన్తో కనుక ప్రెస్ చేయండి, మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా ఫింగర్తో ప్రెస్ చేయండి వచ్చేస్తుంది. ఒకవేళ ఫింగర్తో రాకపోతే పెన్ అలాంటివి ఉంటాయి చూడండి, వాటితో ప్రెస్ చేయండి, కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ విధంగా తిప్పేసుకొని టైట్గా ప్రెస్ చేసేసుకోండి, లేదంటే నెక్ దగ్గర ఒకసారి ఐరన్ చేసుకోండి. ఐరన్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి, మనం లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ అయితే వేసేసుకుంటున్నాం. లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ వేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా స్టిచ్ చేయండి, మూలల దగ్గర ముడతలు రాకుండా క్లియర్గా స్టిచ్ వేసేసుకోండి.
పైన జాయిన్ చేసే షోల్డర్ను సైడ్ జాయింట్స్ అయితే వేసేస్తున్నాం కదా. ఇక్కడ యాక్చువల్గా మనకు కింద లైనింగ్ కింద కుచ్చు అనేది వేసేసుకోవాలి. కుట్టు అనేది వేయాలి, కానీ కుట్టు వేయలేదు కదా. మనం ఇక్కడ ఏ విధంగా వేయాలో చూపిస్తాను చూడండి. కేర్ఫుల్, ఎందుకంటే మనం 2 హ్యాండ్స్ వర్క్ చేయాలి ఇక్కడ. ఎందుకంటే వెడల్పు ఉండడం వల్ల ముడతలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. రెండు కూడా ఈక్వల్గా ఉండాలి, లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ అంటే 2 సైడ్స్కి. ఇప్పుడు ఇక్కడ క్లోజ్ చేసేసినాను చూడండి. ఎందుకోసం అంటే మనకి కింద ఫోల్డింగ్ అనేది కావాలి కదా. యాక్చువల్ అయితే ఫస్టే ఫోల్డింగ్ పెట్టుకోవాలి. ఫోల్డింగ్ అనేది నేను మర్చిపోయినాను, అందుకోసం కింద ఫోల్డింగ్ అయితే పెట్టేస్తున్నాను. దీని యొక్క కటింగ్ వీడియో ఆల్రెడీ ఛానల్లో పోస్ట్ చేసినాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. దీని ముందైతే కటింగ్ వీడియో ఉంది. సో ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక సైడ్ కూడా స్టిచ్ వేసేసుకోండి. ఇది కూడా చూపిస్తున్నాను ఎందుకంటే మళ్ళీ రివర్స్లో స్టిచ్ చేసేటప్పుడు ఏం చేస్తారంటే కింది నుండి పైకి స్టిచ్ వేస్తారు. ఆ విధంగా స్టిచ్ వేయదు, పైనుండి స్టిచ్ వేసేసుకున్నా ఏం కాదు. మరి లైనింగ్ ఎలా తెలుస్తుంది అక్కే అంటే క్లాత్ కొంచెం పైన క్లాత్ ఇట్లా నేను చూడండి, ఇప్పుడు నేను ఒకసారి అబ్జర్వ్ చేయండి. పైన మెయిన్ ఫ్యాబ్రిక్ని కొంచెం లేపినట్టుగా పట్టుకుంటే మనకి లైనింగ్ ఎక్కడి వరకు ఉందో తెలుస్తుంది. సేమ్ అదే లైనింగ్ పైన స్టిచ్ అయితే వేసేసేయండి. స్టిచ్ వేసేటప్పుడు రెండు చేతులు ఇలా సమానం అనుకుంటూ స్టిచ్ వేయాలి, లేదు అనుకుంటే మనకి ముడతలు వచ్చే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉంటాయి. ఇలా స్ట్రైట్గా ప్రెస్ చేసుకుంటూ స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు మనకి ఇంకా చాలా వరకు ఒక 30% స్టిచ్చింగ్ అయిపోయినట్టే, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. సేమ్ యాజ్ టీజ్గా మనం బ్యాక్ పార్ట్ కూడా ఇదే విధంగా రెడీ చేసి పెట్టేసుకుంటాం కదా. ఒకసారి థ్రెడ్ పైపింగ్ ఈ విధంగా రెడీ చేసేసుకున్న తర్వాత ఇక్కడ మిడిల్లో ఉన్న ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ కట్ చేసేసుకొని ఇలా స్ట్రైట్ ఉన్నదానికి ఖర్చు మార్కులు కేవలం కార్నర్ దగ్గర పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇంకా మిగతా మొత్తం పెట్టుకోవాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. ఇప్పుడు ఇది కూడా సేమ్ రివర్స్ తిప్పేసుకొని లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ వేసేసుకోండి. కింద కుట్టు కూడా వేసేసుకోండి. సో సేమ్ ఇదే విధంగా ఇంతకుముందు మనం ఏదైతే బ్యాక్ పార్ట్ చూసినామో సేమ్ ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ విధంగా లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ వేసేసుకొని సైడ్కున్న ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అంతా కట్ చేయాలి. కట్ చేసేసుకున్న తర్వాత షోల్డర్స్ అయితే జాయిన్ చేసేసుకుందాం చూడండి. రెండు షోల్డర్స్ కరెక్ట్గా పట్టేసుకొని షోల్డర్ పైన ఒక కుట్టు అయితే వేసేసుకోండి హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తోని. లేదు అంటే మనం మార్కింగ్ చేసింది కూడా కనిపిస్తుంది కదా, సేమ్ దానిపైన రెండు షోల్డర్స్ అయితే జాయిన్ చేసేసుకోండి సేమ్ ఇదే విధంగా. ఇప్పుడు రెండు షోల్డర్స్ జాయిన్ చేసేసుకున్న తర్వాత ఇలా ఎక్కువ తక్కువ ఉంటే కొంచెం కట్ చేసేసుకోండి. అదేవిధంగా ఇక్కడ మీకు ఒక లైన్ కనబడుతుంది చూడండి, ఇది వచ్చేసి ఫిట్టింగ్ లైన్. ఆ ఫిట్టింగ్ లైన్ దగ్గర ఉన్న షోల్డర్ దగ్గర 4 సమానంగా ఉండాలి. నెక్స్ట్ మనం హ్యాండ్స్ జాయిన్ చేసేసుకుందాం. హ్యాండ్స్కి ఇక్కడైతే లైనింగ్ తీసేసుకోలేదు, ఎందుకంటే మనకి కేవలం మెయిన్ ఫ్యాబ్రిక్తోనే స్టిచ్ వేసేసుకుందాం. 3/4 హ్యాండ్స్ కదా, నీట్గా ఉంటాయి. కిందికి వచ్చేసి నేను డబుల్ ఫోల్డింగ్ అయితే పెట్టేస్తున్నాను. ఫస్ట్ ఒక హాఫ్ ఇంచ్తో ఒక కుట్టు పెట్టేసి ఇంకొక హాఫ్ ఇంచ్తోని మళ్ళీ ఒక కుట్టు అయితే వేసేస్తున్నాను. ఇప్పుడు ఈ విధంగా కింద ఫోల్డింగ్ అయితే వేసేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ కట్ చేసేటప్పుడు మిడిల్లో ఖర్చు మార్క్ పెట్టుకున్నాం కదా, ఈ మిడిల్ ఖర్చు మార్క్ వచ్చేసి షోల్డర్ కుట్టు పైన పెట్టేసుకోండి. ఎగ్జాక్ట్గా షోల్డర్ కుట్టు పైన పెట్టేసుకొని ఫస్ట్ నేను హ్యాండ్స్ని డ్రెస్ పార్ట్కి జాయిన్ చేసేస్తున్నాను. ఇక్కడ హ్యాండ్స్ డ్రెస్ పార్ట్కి జాయిన్ చేసేటప్పుడు హ్యాండ్ క్లాత్ కానీ లేదంటే బాడీ క్లాత్ కానీ ఏది కూడా మీరు అస్సలు లాగద్దు. ఒకవేళ లాగితే ఏమవుతుంది అంటే సన్న సన్న ముడతలు అయితే వచ్చేస్తాయి. సో ఆ ముడతలు అనేవి రాకుండా కొంచెం కేర్ఫుల్గా అయితే స్టిచ్ వేసేసుకోండి. అదేవిధంగా ఇప్పుడు షోల్డర్ దగ్గర నుండి ఒక సైడ్కి స్టిచ్ వేసేసుకున్నాం కదా, సేమ్ అదేవిధంగా షోల్డర్ సైడ్ నుండి షోల్డర్ దగ్గర నుండి ఇంకొక సైడ్కి కూడా స్టిచ్ వేసేసుకోవాలి. అస్సలు లాగొద్దు, ఎక్కువ తక్కువైనా ప్రాబ్లం లేదు. అంటే డ్రెస్ క్లాత్ ఎక్కువైనా పర్వాలేదు, హ్యాండ్స్ యొక్క క్లాత్ ఎక్కువైనా పర్వాలేదు, కానీ అస్సలు లాగండి. ఒకసారి స్టిచ్ వేసేసుకున్న తర్వాత మళ్ళీ రెండు కలిపి మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసేసేయండి. ఈ రెండోసారి స్టిచ్ వేసేటప్పుడు అటు ఇటు జరపకండి, క్లాత్ ఈక్వల్ డిస్టెన్స్తో రావాలి. ఈక్వల్ డిస్టెన్స్తో రావడం వల్ల మనకి చంక భాగంలో ముడతలు రాకుండా ఉంటాయి. ఎస్పెషల్లీ డ్రెస్కి అయితే అంత అనిపించదు, కానీ ఏంటంటే మన బ్లౌజ్కి ముడతలు వస్తున్నాయి ముడతలు వస్తున్నాయి అంటారు కదా, ఈ విధంగా స్టిచ్ చేసినాం అనుకోండి డ్రెస్కి కానీ బ్లౌజ్కి కానీ ముడతలు అయితే రావు. సో ఇప్పుడు రెండు చేతులు కూడా ఇదే విధంగా జాయిన్ చేసేసుకోవాలి. రెండు చేతులు స్టిచ్ చేసుకోవడం అయిపోయిన తర్వాత సైడ్ ఫిట్టింగ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, సో ఇక్కడ నేను కింద బాడీ పార్ట్ నుండి మాత్రమే స్టిచ్ వేసేసుకుంటున్నా, హ్యాండ్స్ వదిలేసినాను. ఎందుకోసమని నేను చెప్తాను, ఇక్కడ చూడండి. సో అంతకంటే ముందు ఇక్కడ మనకి లైన్ కనబడుతుంది కదా, కటింగ్ చేసుకున్నప్పుడు లైన్ సేమ్ అదే లైన్ పైన స్టిచ్ వేసేసుకోండి. కాకపోతే నాకు ఇక్కడ ఒక డౌట్ అనిపించింది, ఎందుకంటే లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కాటన్ కదా, ఒకసారి స్టిచ్ వేసిన తర్వాత ఇంకొంచెం టైట్ అవుతుంది కావచ్చు వన్ వాష్కి అనేసి నేను ఒక పావించు డిస్టెన్స్తో ఒక లూజ్ కుట్ అయితే వేసేస్తున్నాను. ఇక్కడ ఈ విధంగా స్టిచ్ వేసేటప్పుడు కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయండి. లైన్ పైన అవసరం ఉంటే లైన్ పైన, నేను లైన్ కంటే ఒక పావు ఇంచు పక్కకి స్టిచ్ వేసేసుకున్నాను. ఇక్కడ వరకు, ఇక్కడ కట్ వరకు గీత ఉంది కదా, అక్కడ వరకు స్టిచ్ వేసేసుకున్న తర్వాత సూది కిందికి పెట్టండి, మిషన్ యొక్క పాదం అనేది పైకి లేపండి. అప్పుడు మాత్రమే క్లాత్ అనేది మనకి రివర్స్ తిరుగుతుంది. ఈ విధంగా రివర్స్ తిరిగిన తర్వాత 2 ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకోండి. ఫస్ట్ 1 ఇంచ్ ఏమో రబ్ చేయండి కొంచెం ముందుకు వెనకాలకి, ఆ తర్వాత 1 ఇంచ్ వరకు ఏమో సేమ్ అదే లైన్ పైన స్టిచ్ వేయాలి. ఆ తర్వాత మళ్ళీ పక్కకు మళ్ళీ ఒక పావు ఇంచు కానీ ఒక హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తో కానీ ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుండి స్టిచ్ వేసేసుకున్న తర్వాత హ్యాండ్స్కి స్టిచ్ వేసేస్తున్నా. ఫస్టే నేను హ్యాండ్స్కి ఎందుకు చేయలేదు అని అంటే, ఇది మనకి 3/4 హ్యాండ్స్ కానీ లేదంటే ఫుల్ హ్యాండ్స్కి స్టిచ్ వేసినప్పుడు క్లాత్ అనేది కొంచెం సాగినట్టుగా అవుతుంది. సాగినట్టు అయినప్పుడు చేతి యొక్క కింది భాగంలో కరెక్ట్గా ప్లస్ ఆకారం అనేది రాదు. అందుకోసమే బాడీ దగ్గర నుండి కిందికి ఫిట్టింగ్ ఇచ్చేసిన తర్వాత మళ్ళీ సేమ్ ఆర్మ్ హోల్ దగ్గర నుండి హ్యాండ్స్ అనేవి నేను జాయిన్ చేసేసుకుంటున్నా. ఫస్ట్ నుండి లాస్ట్ వరకు జాయిన్ చేసినా ఏం ప్రాబ్లం ఉండదు, కాకపోతే ఏంటంటే క్లాత్ అనేది సాగితే ఒకవేళ ప్రాబ్లం అవుతుంది, అందుకోసం ఈ విధంగా చెప్పినాను. ఓకేనా. ఇప్పుడు చూడండి, కింది నుండి 2 ఇంచుల వరకు ఒకే లైన్ కనబడాలి. ఒకవేళ మీరు సైడ్కి 3 కుట్లు వేసినా 4 కుట్లు వేసినా కూడా సేమ్ ఆ 2 ఇంచుల వరకు చేంజెస్ ఉండదు. ఆ 2 ఇంచుల దగ్గర ఈ విధంగా కచ్ మార్క్ తీసేసుకొని, కచ్ మార్క్ తీసేసుకున్న తర్వాత కింద ఉన్న దుంది చూడండి, ఇది వచ్చేసి స్ట్రైట్గా ఈ విధంగా తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇంతకుముందు మనం మార్కింగ్ ఎక్కడి వరకు అయితే ఎండ్ చేసినామో అక్కడ అక్కడ పెట్టేసుకొని దూరం కుట్టు వేసేసుకోవాలి. అంటే దూరం అంటే లాస్ట్ ఇంకా మనకు 5వ నెంబర్ కుట్టు అయితే వేసేసుకోండి. దూరం అంటే దూరం, నేను చూపిస్తాను చూడండి. ఇక్కడ కూడా సేమ్ పక్క నుండి పావించి పక్క నుండి వేసేస్తున్నాను. అవసరం లేదు పావించి పక్క నుండి, నేను కొంచెం పావించి లూజ్ కావాలి అనే ఉద్దేశంతో నేను పావించి పక్కకి కుట్టు అయితే వేసేసుకున్నా అని చెప్పినాను కదా, సేమ్ అంతే. మీరు మాత్రం సేమ్ అదే లైన్ పైన స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కింది వరకు ఒక కుట్టు అయితే వేసేసిన. అదేందాక కట్స్ ఎట్లా కుడతారు అని అంటున్నారా? చూడండి ఒకసారి. ఇదిగోండి, ఇక్కడ నేను ఏం కుట్టు వేసినా దూరం కుట్టు అయితే కనబడుతుంది కదా. ఇప్పుడు ఈ విధంగా దూరం కుట్టు వేసిన తర్వాత మనకి కట్స్ కుట్టుకోవడం అయితే చాలా ఈజీ. ఇప్పుడు చూడండి, ఇలా ఓపెన్ చేసేసుకుంటే కింద సైడు పైన సైడు రెండు సైడ్లు ఓపెన్ చేయండి. ఇదిగోండి, ఇలా ఓపెన్ చేసేసుకోండి. ఓపెన్ చేసేసుకున్న తర్వాత పైన ఉన్నది కూడా ఇలా ఓపెన్ చేసేసేయండి. అరే డిఫరెంట్గా కనబడుతుంది అనుకుంటున్నారా? చాలా ఈజీ. అంటే నార్మల్ మెథడ్లో రాని వాళ్ళకి ఈ మెథడ్ అయితే చాలా ఈజీగా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది. ఇలా లాస్ట్ వరకు కూడా మీకు నీట్గా వచ్చేస్తాయి, ముడతలు అనేవి రావు. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని మళ్ళీ డబుల్ డబుల్ స్టిచ్ అయితే అవసరం లేదు. ఇక్కడ చూడండి, జస్ట్ పావించి లోపలికి ఫోల్డ్ చేసేసుకోండి. లోపలికి ఫోల్డ్ చేసేసుకుంటూ స్టిచ్ వేసేసుకోండి. ఇదిగోండి, మీకు ఎంత మందం కావాలి, హాఫ్ ఇంచ్ కావాలా, హాఫ్ ఇంచ్ కంటే ఎక్కువ కావాలా, ఒకసారి చెక్ చేసేసుకొని మీరు స్టిచ్ అయితే వేసేసుకోవాలి. సేమ్ ఇంతే, ఇంకా లాస్ట్ వరకు స్టిచ్ వేసేసుకోవాలి. మరి అక్కడ కట్స్ దగ్గర ఏ విధంగా తెలుస్తుంది అని అంటారు కదా, చూడండి ఒకసారి కట్స్ దగ్గర కాక మనం చూద్దాం. సేమ్ ఇదే మెథడ్లో మీరు స్టిచ్ అయితే వేసేసుకోండి. చాలా నీట్గా ఉంటుంది, చాలా ఈజీ ప్రాసెస్. కట్స్ రావట్లేదు అంటారు కదా చాలామంది, ఏంటంటే పంజాబీ డ్రెస్ కటింగ్ ఈజీ అక్క, స్టిచ్చింగ్ ఈజీ అక్క, కాకపోతే కట్స్ స్టిచ్ చేసేటప్పుడు ముడతలు వస్తున్నాయి అక్క అంటారు. సో అలాంటి వాళ్ళకు వచ్చేసి ఈ మెథడ్ అయితే ఫాలో అయిపోండి, చాలా చాలా ఈజీగా ఉంటుంది. సో దీని యొక్క కటింగ్ వీడియో ఆల్రెడీ ఛానల్లో పోస్ట్ చేసినాను. కటింగ్ ఏదైతే లైన్ పైన మార్కింగ్ చేసినామో సేమ్ అదే లైన్ పైన నేను స్టిచ్చింగ్ అయితే వేసేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత చూడండి, ఇక్కడ మనకి కుట్టు అంటే మన కుట్టు ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు ఇక్కడ మార్కింగ్ పెట్టేసుకోండి. ఇదిగోండి, ఇలా ఓపెన్ చేసేసుకొని ఇక్కడికి మార్కింగ్ అయితే తీసేసుకోవాలి. అంటే కట్టు మనకి మనం కట్స్ ఎక్కడి వరకు అయితే ఎండ్ చేసినామో ఆ ఎండ్ చేసిన పాయింట్ వచ్చేసి ఇక్కడ మనకి కనబడే విధంగా పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేటప్పుడు ఇప్పుడు మార్కింగ్ పెట్టుకున్నాం చూడండి, ఆ కట్ ఎక్కడి వరకు అయితే ఎండ్ అవుతుందో ఆ మార్కింగ్ పెట్టేసుకున్నాం కదా, దానికంటే ఒక హాఫ్ ఇంచు పైకి స్టిచ్ వేసేసుకోండి స్ట్రైట్గా. ఇదిగోండి, ఈ విధంగా పెట్టేసుకోండి. ముడతలు రాకుండా కేర్ఫుల్గా స్టిచ్ వేసేసుకోండి. అదిగోండి, ఇంతకుముందు మార్కింగ్ పెట్టుకున్న దానికంటే ఒక హాఫ్ ఇంచ్ పైకి కుట్టు పెట్టి ఆపండి. సూది కిందికి పెట్టండి, మిషన్ పాదం పైకి లేపండి. అప్పుడు క్లాత్ అనేది మీకు ఫ్రీగా మూవ్ అవుతుంది. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని మళ్ళీ సేమ్ ఇటు సైడ్ కూడా ఫోల్డ్ చేసేసుకోండి. ఫోల్డ్ చేసేసుకునేటప్పుడు కిందున్న క్లాత్ కూడా కొంచెం గుంజి పట్టేసుకోండి, ఎందుకంటే అక్కడ ఆ కార్నర్లో ముడతలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. మళ్ళీ ఇక్కడ వరకు స్టిచ్ చేసిన తర్వాత క్లాత్ అనేది తిరగాలి అంటే మనకి మెయిన్ కాన్సెప్ట్ ఏంటి అంటే సూది కిందకు ఉండాలి, మిషన్ పాదం అనేది పైకి లేపాలి. అప్పుడు మనకి క్లాత్ అనేది ఫ్రీగా మూవ్ అవుతుంది. సేమ్ అదే విధంగా ఇంకొక సైడ్.
ఇది మరి ఎలా ఓపెన్ చేయాలి, మళ్ళీ ఓపెన్ చేస్తే పోగులు పోవా అని అయితే అనుకుంటారు కదా, చూపిస్తా, అది కూడా చూపిస్తాను. చాలా ఈజీ మెథడ్ ఉంటుంది. సో మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఎవరంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసినాం కదా, మధ్యలో కుట్టుని ఇలా ఒక్కసారి లాగినాం అనుకోండి ఓపెన్ అయిపోతుంది. ఎందుకంటే ఇది వచ్చేసి మనం చాలా చాలా లాస్ట్ కుట్టు అంటే దూరం కుట్టు వేసేస్తున్నాం కదా, నీట్గా ఉంటుంది. ఒకవేళ కట్స్కి కార్నర్లో కూడా ఒక స్టిచ్ కావాలంటే వేసేసుకోండి. ఇదైతే టాప్ మోడల్ కాబట్టి నేను కార్నర్లో స్టిచ్ అయితే వేసుకోలేదు. అదేవిధంగా ఇక్కడ చూస్తే మీకు ఎక్కడ కూడా ముడతలు రాకుండా ఎంత నీట్గా ఉంది. మీకు ఎక్కడైనా ముడత కనబడుతుందో చూడండి, ముడత అనేది రాకుండా ఉంటుంది. ఒక్కసారి ఐరన్ కూడా చేసినాం అనుకోండి 100కి 120% పర్ఫెక్ట్గా ఉంటుంది. సో ఇప్పుడు సేమ్ అదేవిధంగా రెండోసారి స్టిచ్ రెండో సైడ్కి స్టిచ్ వేసేసుకున్న తర్వాత కిందికి వచ్చేసి కింద బార్డర్ ఉంటుంది చూడండి, అక్కడ డబుల్ ఫోల్డ్ చేసేసుకుంటే సరిపోతుంది. Thank you for watching.